సరే నాన్న, వస్తున్నా. ఇవాళ ఇస్తారా చక్క?
ఓకే, ఈ రెండు మండలాల అడ్డగూడూరు, నా తుంగతుర్తి నియోజకవర్గంలో అడ్డగూడూరు, మోత్కూరు 27 గ్రామ పంచాయతీలకు మోత్కూరు 10, అడ్డగూడూరు 17, 16, 17 అనుకుంటా. 17 కనుక 27 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతూ ఉన్నాయి. కనుక ఇక్కడ ధర్మంలో కూడా మా అభ్యర్థి మేకల మేరీ మంచి బ్రహ్మాండ మెజార్టీతోని గెలవబోతా ఉంది. అన్ని వాటిని కూడా సమన్వయంతో కూడా గెలుస్తారు. ఇక్కడ ఈ జిల్లాల మొత్తం యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చేది ఒక మేరకే. ఈ మేరకి బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది. కనుక ప్రజలు ఈ ఊరంతా కూడా దీవించిండ్రు. ఈ ఊరు నుంచి నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. అదేవిధంగా సర్పంచ్ని కూడా ఎన్నుకొని ఈ ఊరు డెవలప్మెంట్ కోసం, ఈ ఒక్క ఊరే కాదు అన్ని.